వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం అన్ని రాసుల వారి జాతకాలను నిర్ణయిస్తుంది. జూలై నెలలో సూర్యుడు, అంగారకుడితో సహా నాలుగు ప్రధాన గ్రహాలు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించనున్నాయి. జూలై నెలలో గ్రహాల గమనం ఏ విధంగా ఉండబోతుంది, దానివల్ల ప్రతికూల ఫలితాలను ఎదుర్కోబోయే రాశులు ఏమిటి అనేది ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మొదటిది కర్కాటక రాశి. జూలై నెలలో కర్కాటక రాశి వారు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. జూలై నెలలో సంభవించే గ్రహాల సంచారం కారణంగా వీరికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. వీరు చేసే పనుల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు వస్తాయి. కొన్ని రకాల వ్యాధులు ఇబ్బంది పెట్టవచ్చు. ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రెండవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి జూలై నెలలో నాలుగు గ్రహాల మార్పు వల్ల కష్టాలు ఎదురవుతాయి. ఈ సమయంలో ఆర్థిక నష్టం జరుగుతుంది. పిల్లల వల్ల కూడా అనేక సమస్యలు వస్తాయి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడతాయి. ఉద్యోగాలు చేసేవారు అధికారుల నుంచి ఒత్తిడిని ఎదుర్కొంటారు. మూడవది ధనస్సు రాశి. జూలై నెలలో ధనస్సు రాశి జాతకులు ఇబ్బందులు పడతారు. ఈ నెలలో వ్యాపారస్తులు నష్టాలను చవిచూస్తారు. ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబ వాతావరణం గొడవలతో, ఇబ్బందులతో ప్రశాంతత లేకుండా మారుతుంది. కుటుంబంలో శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. ఆర్థిక లావాదేవీలు నష్టాలను తీసుకువచ్చే ప్రమాదం ఉంది. ఇక నాలుగవది మీనరాశి. జూలై నెలలో మీనరాశి వారు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ నెలలో ఆర్థిక పరమైన ఇబ్బందులను చూస్తారు. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు ఆటంకాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.